అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు 20 విడతల పీఎం కిసాన్ డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు 21వ విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటికీ 20 విడతల డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు 21వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత 2000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి? మరి 21వ విడత కింద పీఎం కిసాన్ 2000 రూపాయలు మనకు వస్తాయా రావా అనేది ఎలా తెలుసుకోవాలనే వివరాలన్నీ కూడా ఇప్పుడు నేను మరొకసారి మీకు తెలియజేస్తాను. మరి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరొక 2 రోజుల్లో ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు 21వ విడత 2000 రూపాయలు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇట్లా మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు. మరి కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయన్నమాట. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయబోతుందన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయలనైతే అందిస్తుంది. 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలనైతే అందిస్తుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు 21వ విడత పీఎం కిసాన్ నిధులను అయితే విడుదల చేయబోతోంది. మరి 21వ విడత కింద పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి 2,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి 21వ విడత 2,000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి 21వ విడత 2,000 రూపాయలు వస్తాయనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించింది. ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి 20 విడతల డబ్బులు రాకపోయినా కానీ మీరు ఇప్పుడు కనుక ఇవన్నీ కూడా సాంకేతిక కారణాలు ఇవన్నీ కూడా అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏం చేయాలి ఏంటనేది ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు వెల్లడించడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులన్నీ కూడా మనకు రావాలంటే ఖచ్చితంగా మనం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ముందుగా అప్లై చేసుకోవాలి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు ఎవరైతే రైతులు ఉంటారో, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నవారు కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నవారు కానీ, మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీకు వేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అప్లై చేసుకున్న తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు మరొక అప్డేట్ని అయితే అందించబోతున్నాయి అనమాట. ముఖ్యంగా ఎవరైతే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు 20 విడతల డబ్బులు అయితే విడుదల చేసిందనమాట. మరి మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా అప్లై చేసుకున్న తర్వాత మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క ఏదైతే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఒకసారి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసేసి ఇక్కడ మీరు సెర్చ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సెర్చ్ చేస్తే ఇక్కడ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ లిస్ట్లో మీ పేర్లు కనుక ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ తెలంగాణలో ఉన్న రైతులకు మనకు ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఒకసారి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు ఉంటే కనుక మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు వస్తాయి. ఒకవేళ మీకు 18వ విడత కానీ, 19వ విడత కానీ, 20 విడత కానీ డబ్బులు పడకుండా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి. ఈ పెండింగ్ డబ్బులు కూడా మీకు రావాలంటే మీరు ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీని ఎలా చేసుకోవాలంటే మీ యొక్క ఫోన్లోనే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే మీరు అట్లా చేసుకోలేని పక్షంలో మీ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్తే అక్కడ మీ దగ్గర వేలిముద్ర వేయించుకుని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి మనకు డబ్బులు రావాలి కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా లేకపోతే మనకి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. మరి బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. లేకపోతే ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదని అనుకుంటే మీరు నేరుగా మీ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. లేకపోతే ఉన్న బ్యాంక్ అకౌంట్కే ఈ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోండి. ఇక ఈ విధంగా చేసుకున్న తర్వాత మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేయండి. చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ముందుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, అలాగే మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి లిస్ట్లో పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు అయితే వస్తాయి. మరి విషయాన్ని మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులను పొందడానికి మీరు ఈ విధంగా చేయండి తప్పనిసరిగా. మరి అంతేకాకుండా దీంతో పాటు మరికొన్ని పనులు కూడా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ అని, ఎన్పిసిఐ లింక్ అని ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడం మర్చిపోవద్దు. ఉంటేనే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇందులో పాటు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మీకు అనేక అప్డేట్స్ని అయితే కల్పించింది. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు తొలి విడతగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడానికి మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది రెండు విధాలుగా కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకంలో మీకు చోటు ఉన్నట్లే. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ చేయాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు మరింత లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడానికి మీరు ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడిగితే ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారనమాట. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మీకు 20,000 అంటే 6,000 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఏపీలో ఉన్న రైతులకైతే 20,000 రూపాయలు, తెలంగాణలో ఉన్న రైతులకైతే 18,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి తొలి విడతను కూడా చాలా లేట్గా ఇచ్చిందంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20వ విడతను కూడా కేంద్ర ప్రభుత్వం చాలా లేట్గా ఇచ్చింది. మరి 20 విడత అనేది చాలా లేట్ అయిపోయింది కాబట్టి 21వ విడతను ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని 21వ విడత కింద పీఎం కిసాన్ డబ్బులను మీరు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా.